Welcome to our channel. ఈరోజు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ. ఇంతవరకు కూడా మీడియా చరిత్రలో ఎవరు కూడా ఇలాంటి ఇంటర్వ్యూ చేయలేదు. ఒక రెస్క్యూ ఆపరేషన్ చేసి మీడియాకి ఒక సామాజిక బాధ్యత ఉంది. టీఆర్పీ కోసమో లేకపోతే ఎక్కువ వ్యూస్ కోసమో చేసే ప్రయత్నం కాదు. ఇప్పుడు మేము చేసే ప్రయత్నంలో ఒక జనరల్గా ఎవరికైనా సరే ఉద్యోగం చేయాలని ఆశ ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం అంటే క్రేజ్ ఉంటుంది. మరి ఉద్యోగం చేయాలన్న ఆశ, విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న క్రేజ్ను ఆసరాగా చేసుకుని కొంతమంది ఏజెంట్లు ఇక్కడి నుంచి విదేశాలకు పంపించడం, అక్కడ మరి ఇక్కడి నుంచి ఉద్యోగాల పేరుతో విదేశాలకు తీసుకెళ్ళి అక్కడ వీళ్ళని సైబర్ క్రిమినల్స్గా మారుస్తున్న వ్యవహారం అనేది ఈరోజు మేము గుట్టురట్టు చేశాం. దీంట్లో బాధితుల్ని సేవ్ చేయడమే కాకుండా అతన్ని ఎలా ఏ రకంగా బాధపడ్డాడు, ఏ ఏ రకంగా చేస్తాడన్న విషయం మీద మీకు పూర్తి వివరాలు మరి కాసేపులో మీకు అందజేస్తాను. దీనికి సంబంధించిన ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వాలనుకున్నాం మీతోటి. అయితే విదేశాల్లో ఉద్యోగం పేరుతో మోసపోయిన ఒక వ్యక్తి, ఎందుకంటే ప్రస్తుతం ఇంకా అతను భయపడుతూనే ఉన్నాడు, అతని పేరు కూడా మీరు రివీల్ చేసే అవకాశం లేదు. ఎప్పుడైతే తాను వియత్నాం పంప్ వెళ్తున్నాను, ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్గా వెళ్తున్నాను అని చెప్పేసి అనుకున్నాడు, వెళ్ళాడు. కానీ అక్కడ చూస్తే పరిస్థితులు మొత్తం చాలా గందరగోళంగా ఉన్నాయి. ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నం చేశాడు, ఎవరికి చెప్పుకోలేడు, ఏమవుతుందో తెలీదు, తను చేసే పని ఇల్లీగల్ పని. అంతకుముందే కొంతమంది వీళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది, ఇల్లీగల్ వర్క్ చేస్తున్నా అని చెప్పేసి అని. మరి ఇలాంటి నేపథ్యంలో తాను చేస్తున్న పనికి ఎప్పటికైనా థ్రెడ్ ఉంది. మనస్సాక్షి అంటే ఏదైనా పని చేయాలంటే మన మనస్సాక్షి ఒప్పుకోవాలి. ఆ మనస్సాక్షికి తను ఒబీ తను చెప్పుకొని ఎలాగైనా సరే బయటపడడానికి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే మొత్తం మీద ఈ విషయాన్ని హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారికి సమాచారం చేరవేశాడు. తను సేవ్ చేయండి, నేను ఇలా ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పేసి అని ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. మొట్టమొదటగా ఆయన కౌన్సిలింగ్ కూడా జరిగింది. నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తానని చెప్పేసి అని కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారికి చెప్పడం జరిగింది. ఆనంద్ గారు మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు. నేను కూడా అతను రిస్క్యూలో ఉన్నప్పుడు భయభ్రాంతులకు గురైపోయి అక్కడి నుంచి పరారైపోయి ఒక హోటల్లో ఉన్నాడు. ఆ హోటల్ నుంచి ఎలా బయటపడాలి, వాళ్ళు వెతుకుతున్నారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా చెప్తాను. అక్కడ హోటల్లో ఉన్నప్పుడే ఇతను పరారయ్యాడని తెలుసుకొని కంపెనీలో డబ్బులు తీసుకుని పరారయ్యాడని పోలీస్ కేసు పెట్టారు. పోలీసులు వాళ్ళ మనుషులే. ఇన్ని రకాల థ్రెడ్లు పెట్టుకొని చస్తానా బతుకుతానా అని చెప్పన్న ఒక చిన్న హోప్తో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారిని అప్రోచ్ అవ్వటం, ఆనంద్ గారు నాకు చెప్పడంతో మేము నేను ఆయన ఇద్దరు కూడా అతను కౌన్సిలింగ్ చేయడం జరిగింది. కౌన్సిలింగ్ చేసిన తర్వాత అతనిలో ఒక ధైర్యాన్ని నింపగలిగాం. తర్వాత అఫీషియల్గా కొంతమంది గవర్నమెంట్ పై అధికారులు కూడా ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. మొత్తం మీద ఇలాంటి రెస్క్యూ ఆపరేషన్ చేసి ఏ రకంగా వెళ్ళాడు, ఏ రకంగా బయటకు వచ్చాడు అని అతనితో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం మన అతను మన దగ్గరే ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం, చాలామంది వియత్నాం పోయారు, పోలీస్ ఆఫీసర్లు వియత్నాం వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేశారు, కానీ ఎవ్వరు కూడా బయటికి రాలేదు. ఇప్పుడు ఆ బాధితుడు ఎవరైతే ఉన్నాడో మనం రెస్క్యూ ఆపరేషన్ చేసిన టైంలో తమ తోడుగా ఉండి సపోర్ట్ చేసి అతను ఎలాగైనా సరే ఇండియా తీసుకుని రావాలన్న మో మోటివేషన్ తోటి నేను అలాగనే ఆనంద్ గారు, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారు కూడా ఆయనతో మాట్లాడి దగ్గరగా ఉండి అతన్ని మోటివేట్ చేసుకుంటూ ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. అయితే మరి దీని విషయాన్ని మనం మీడియాలో చెబుదాము, నీలాగా మోసపోకుండా చూడటానికి మనకు ప్రయత్నం చేద్దామని చెప్పంటే ఇప్పటికీ భయపడుతూనే ఉన్నాడు. కానీ ఏమైతే అయింది, వెనక మీరున్నారు, నాకు భయం లేదు, కానీ ఇలా మోసపోవద్దు మరొకరు, ఎలా మోసం చేస్తారు, ఎలా మోసపోతారు, ఏ రకంగా ఇది ఇబ్బంది పడ్డాడు, ఏ రకంగా బయటకు వచ్చాడు, అన్ని విషయాలు కూడా మనం అతన్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను పేరు కూడా రివీల్ చేయదలుచుకోలేదు, రాజు అని చెప్పేసి నేను పిలుస్తాను అతన్ని. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి లైవ్లో ఉన్నాడు. ఇలాంటి డేటా ఎంట్రీ ఉద్యోగాలు, విదేశాల ఉద్యోగాలు చేసే ముందు ఈ వీడియో కనుక చూస్తే మీరు ఖచ్చితంగా అప్రమవుతారు, మరోసారి మోసపోకుండా ఉంటారని చెప్పి తలుస్తూ ప్రస్తుతం అతను పిలుద్దాం. రండి రాజు. రాజు నమస్తే. రాజు, అసలు ప్రధానంగా ఇక్కడ ఈ ఏమైతే వియత్నాంలో ఏమైతే ఇష్యూ జరిగిందో, మీరు వాళ్ళ యొక్క చట్టంలో ఇరుక్కుపోయారో అది ఎలా జరిగింది, తర్వాత ఏ రకంగా ట్రాప్లు ఇరుక్కుపోయారు, మీరు చెప్పారు లైవ్లో మాకు చెప్పినప్పుడు. ఒకసారి ఈ గ్రాఫిక్స్ చూపించి, అంటే ఈ మ్యాప్ను చూపించేసి ఎక్కడ ఎలా జరుగుద్ది, అక్కడ సిచ్యువేషన్ ఏంటో చెప్పే ప్రయత్నం చేయండి.
మొదటిగా మా ఫ్రెండ్ ద్వారా నేను జాబ్ అనేది నాకు తెలిసింది సార్. ఇలా డేటా ఎంట్రీ జాబ్ ఉంది, ఇలాగా చేసుకోవచ్చు, వన్ ఇయర్ వర్క్ వీసా అని చెప్పేసి తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ అనేది వేరేగా ఉంది. చెప్పిన పని ఒకటి, చేయించిన పని ఒకటి. అక్కడ ఫేస్బుక్ పని అంటున్నారు, ఫేస్బుక్ అకౌంట్స్ ఇస్తున్నారు. అకౌంట్స్ ఇచ్చి ఫేక్ ఐడి ఎవరో ఒకళ్ళు హ్యాక్ చేయటం, హ్యాక్ చేసి ఆ అకౌంట్స్ నాకు ఇవ్వటం, నా అకౌంట్.
రాజు ఒక్క నిమిషం, అంటే ఇక్కడ ఇంటరప్ట్ చేస్తే అనుకోవద్దు.
సార్
ఫస్ట్ ఇనీషియల్గా నువ్వు ఎలా వాళ్ళు నిన్ను అప్రోచ్ అయ్యారు, నువ్వు వాళ్ళని అప్రోచ్ అయ్యావు, ఏ జాబ్ గురించి వెళ్ళావు, ఎవరు నిన్ను ఎలా మోసం చేశారు,
నేనైతే హోటల్ హోటల్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేశాను సార్. హోటల్ మేనేజ్మెంట్ జాబ్స్ కోసం ఆన్లైన్లో సెర్చింగ్ చేస్తున్నాను. ఈ టైంలో ఆ టైంలో నాకేంటంటే మా ఫ్రెండ్ ఇలా రిఫర్ చేశాడు సార్ నాకు, ఇలా జాబ్ ఉంది రా అని చెప్పేసి తీసుకొని వెళ్ళాడు సార్. తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫిక్స్ అయ్యాను సార్ అది ట్రాప్ అని చెప్పి. బయటికి రావడానికి ట్రై చేశాను సార్, కానీ బయటికి రావడానికి
అంటే ఎన్ని రోజుల తర్వాత నీకు ఆ విషయం ట్రాప్ని అర్థమైంది?
రెండు మూడు రోజుల తర్వాత నాకు ట్రాప్ అని తెలిసింది సార్. డేటా ఎంట్రీ అని చెప్పేసి two three days data entry చేయించుకున్నారు. బట్ ఫోర్త్ డే వచ్చేసరికి ఏంటంటే ఒక బిట్ బ్రౌజర్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఇచ్చి దాంట్లో ఒక ఫేస్బుక్ ఐడీస్ అన్నీ లాగిన్ చేసి ఇచ్చారు. అవి ఏంటంటే మనం మెయింటైన్ చేయాలి సార్. ఒక seven to eight days maintain చేయాలి సార్. మెయింటైన్ చేసి మన టీమ్ లీడర్స్కి ఇస్తే వాళ్ళు ఫర్దర్గా వాళ్ళు ప్రాసెస్ చేస్తారు సార్.
సో ఆ ప్రాసెస్ అనేది అంటే అందరూ సైబర్ క్రిమినల్సేనా?
అక్కడ ఉన్న వాళ్ళందరూ సైబర్ క్రిమినల్స్ సార్, అందరు గ్యాంగ్స్టర్స్, సైబర్ క్రిమినల్స్.
సో వాళ్ళ యొక్క మోటివేషన్ కానీ, అంటే వాళ్ళు భయభ్రాంతి గురి చేయడం కానీ, వాళ్ళ యొక్క అపీరెన్స్ ఎలా ఉంటుంది?
వాళ్ళ మోటివేషన్ ఏంటంటే సార్, ఇండియన్స్ని ఇండియన్స్ని ఎవరిని ఎదగడానికి ట్రై చేయనివ్వరు సార్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇండియన్ని తొక్కుదామనే చూస్తున్నారు చైనా పీపుల్ అందరూ. చైనీస్ పీపుల్కి అందరికీ కొంచెం సిస్టమ్ నాలెడ్జ్ అంతా ఎక్కువ, మన ఇండియన్స్కి ఆ నాలెడ్జ్ లేదు. ఆ నాలెడ్జ్ చూసి చైనీస్ వాళ్ళకి ఆ నాలెడ్జ్ చూసి ఏమనుకుంటాం సార్ మనం, అడ్వాన్స్డ్గా నాలెడ్జ్ ఉంది అది ఇది అని చెప్పి అనుకొని మనం అనుకుంటాం. కానీ ట్రాప్ సార్ అదంతా.
సో ఓవరాల్ చూస్తే నువ్వు అక్కడ చూసినప్పుడు మన ఇండియన్స్ ఎంతమంది ఉండే అవకాశం ఉంది అక్కడ?
ఆల్మోస్ట్ పదివేల మంది పైన ఉన్నారు సార్.
పదివేలల్లో మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎంతమంది ఉండే అవకాశం ఉంది?
సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది దాకా ఉండొచ్చు సార్.
చూశారు కదా, మనం ప్రధానంగా మనం గమనిస్తే నిరుద్యోగుల టార్గెటు, విదేశాల్లో ఉద్యోగం ఉన్న క్రేజ్ని వాళ్ళు ఆసరాగా చేసుకుని ట్రాప్ చేస్తున్న పరిస్థితి చూసాం. అయితే మనం ఒకసారి మ్యాప్లో చూద్దాము, అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఏ రకంగా వాళ్ళు ఈ చేస్తారో బిల్డింగ్స్, దాని గురించి చెప్పే ప్రయత్నం చేయండి. ఇది గోల్డెన్ ట్రయాంగిల్స్, ఇదేంటిది?
ఇది సార్, ఇది golden triangle special economic zone sir. ఈ ఏరియాలోనే మొత్తం స్కామింగ్స్ అనేది జరుగుతూ ఉంటాయి. కెసినోస్ కానీ బెట్టింగ్స్ కానీ ఏదైనా సరే ఈ యొక్క ఏరియాలో జరుగుతాయి సార్. ఇలా కాంపౌండ్స్ ఉంటాయి సార్, మీరు చూడొచ్చు.
ఇదే కాంపౌండ్ సేమ్,
ఇలాంటి కాంపౌండ్స్ ఉంటాయి సార్ ఇలాగా. ఇదిగోండి సార్, ఇలా కాంపౌండ్స్ ఉంటాయి, పెద్ద వాల్స్ లాగా ఉంటాయి సార్. ఆ కాంపౌండ్స్లోకి ఒక్కసారి లోపలికి ఎంట్రీ అయ్యామంటే మనం బయటికి రావడానికి ఛాన్స్ లేదు సార్.
ఛాన్స్ లేదు. ఓకే.
పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఒకవేళ మనం బయటికి రావాలంటే ఆ అమౌంట్ పే చేసి రావాలి సార్. ఏజెన్సీ ఫే అని ఉంటుంది, మూడు లక్షల దాకా ఉంటుంది, రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల దాకా ఉంటుంది. అది మనం పే చేసి రావాల్సి ఉంటుంది సార్.
సో దీని ప్రత్యేకత ఏంది? గోల్డెన్ ట్రయాంగిల్స్ ప్రత్యేకత ఏంది? ఎందుకు అది రిస్ట్రిక్షన్ జోన్ అయిపోయింది? ఒకవేళ ఇప్పుడు మనకు వ్యవస్థ ఉంది, పబ్లిక్ని రక్షించడానికి పోలీస్ వ్యవస్థ ఉంటుంది, అలాంటి వ్యవస్థ అక్కడ కూడా ఉందా? మరి అక్కడ ఎందుకు వాళ్ళు అంటే క్రిమినల్స్కి డిపార్ట్మెంట్ కంటే గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది?
ఇక్కడ అందరూ ఉండేది గ్యాంగ్స్టర్సే సార్ ఆల్మోస్ట్. ఎందుకంటే అది golden triangle special economic zone అనేది థాయిలాండ్, మయన్మార్, వియత్నాం మూడు బార్డర్స్ కింద వస్తుంది సార్. సెంటర్ పాయింట్ సార్ ఇది. ఈ కంట్రీ పీపుల్ ఆ కంట్రీ పీపుల్ అందరూ వచ్చేసి అది టూరిస్ట్ ప్లేస్లా చేశారు సార్. టూరిస్ట్ ప్లేస్ లాగా చేశారు కాబట్టి చైనీస్ పీపుల్ దాన్ని అడ్వాంటేజ్ చేశారు కాబట్టి అడ్వాంటేజ్ చేసుకొని ఈ లావోస్ అనేది ఒక ఒక స్పెషల్ జోన్ లాగా క్రియేట్ చేసి స్కామింగ్ జోన్ లాగా అక్కడ రన్ చేస్తున్నారు సార్.
సో అక్కడ జరిగేవన్నీ స్కామ్లే.
సార్, అక్కడ జరిగినవన్నీ స్కామ్లే సార్.
సో దాంట్లో నీకు తెలిసి, అంటే మనకు తెలిసి మనం మనం గమనిస్తే దీంట్లో మహిళల్ని తీసుకెళ్ళి ఇక్కడి నుంచి జాబులను తీసుకెళ్ళి అక్కడ అక్కడ అక్రమ అక్రమ రవాణా చేయడం లాంటివి, అలాగే నిరుద్యోగుల అక్రమ రవాణా చేయడము, ఇవే కాకుండా ఒక క్రిమినల్ అడ్డాగా దాన్ని చేసుకొని చేస్తున్న పరిస్థితి, అమాయకుల్ని వెరవేయడం, దాన్ని అక్కడ క్రిమినల్స్గా మార్చడం, వాళ్ళు లోపల ఉండలేరు, బయటికి రాలేరు. సో అక్కడ పోలీస్ వ్యవస్థను కనుక అప్రోచ్ అయితే వాళ్ళకి సప్ మనకు సపోర్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
బయటకు ఏమన్నా వస్తే సపోర్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి సార్. మనం కంపెనీలోనే కాంపౌండ్లోనే ఉండి మనం కాల్ చేసి హెల్ప్ కావాలని చెప్పేసానంటే మాత్రం వాళ్ళ దగ్గర నుంచి వన్ పర్సెంట్ హెల్ప్ కూడా ఉండదు సార్. ఒకవేళ మనం అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే ఈ చైనీస్ పీపుల్ అందరూ పోలీసు వాళ్ళని కొనేస్తారు సార్ అక్కడ.
పోనీ గవర్నమెంట్ గవర్నమెంట్ వ్యవస్థ ఉంది, గవర్నమెంట్కి తెలుసా ఇక్కడ సైబర్ క్రిమినల్స్ ఉన్నారు, ఈ రకంగా అడ్డాగా పెట్టుకొని వీళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నారు?
తెలుసు సార్, ఇండియన్ ఎంబసీకి తెలుసు, లావోస్ గవర్నమెంట్కి తెలుసు, వియత్నాం గవర్నమెంట్కి కూడా తెలుసు సార్ ఇలా స్కామింగ్ జరుగుతుందని. బట్ ఏంటంటే స్కామింగ్ ఇలాగా ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి సార్. ఇన్స్పెక్షన్స్ జరిగినప్పుడు మాత్రం కంపెనీలో ఎవరిని ఉంచరు. సిస్టమ్స్ అందరినీ ఎవరి రూమ్కి వాళ్ళకి తీసుకెళ్ళిపోమంటారు. తీసుకెళ్ళిపోయి మాకు ఒక రూమ్ కానీ హోటల్ కానీ ఇస్తారు సార్. ఆ హోటల్లో ఉండటమో లేకపోతే వాళ్ళు పెట్టిన తినడమో అలా చేయటమే సార్. ఇంకా
సైబర్ క్రైమ్లో ఎట్లాంటి క్రైమ్స్ జనరల్గా, అంటే ఎట్లాంటి క్రైమ్స్ జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి టాస్క్లు ఇస్తారు అంటే మీకు తెలిసి?
నాకైతే సార్ నాకు నాకైతే సార్ ఫేస్బుక్ అకౌంట్లు ఇచ్చారు సార్. ఫేస్బుక్ అకౌంట్లు ఇచ్చి ఒక అమ్మాయి ఎలా అయితే క్రియేట్ చేసి అప్లోడ్ చేసిద్దో, ఎలా అయితే మెయింటైన్ చేసిద్దో అలా మెయింటైన్ చేయమని ఒక నాకు మూడు అకౌంట్లు ఇచ్చారు సార్. అవి మెయింటైన్ చేయటం, మెయింటైన్ చేసి మా టీమ్ లీడర్స్కి ఇవ్వడం సార్. ఆ టీమ్ లీడర్స్ ఏం చేస్తారంటే మన ఇండియన్స్ని టార్గెట్ చేస్తారు సార్. ఇండియన్స్ అది కూడా ఎవరినంటే ఇక్కడ నుంచి యూఎస్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కానీ లేదా యూఎస్ నేషనల్స్ని కానీ వాళ్ళు ట్రాప్ చేస్తారు. ఫస్ట్ లవ్ అంటారు, ఫస్ట్ బేసిక్ ఇంట్రడక్షన్ తీసుకుంటారు, తర్వాత లవ్ అంటారు, తర్వాత మెల్లమెల్లగా ట్రాప్లో తీసుకుంటారు సార్.
సో ఇప్పుడు నువ్వు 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 చేసిన వర్క్లో విషయానికి వస్తే ఒక ఫేస్బుక్ అకౌంట్ నీకు ఇచ్చారు, మాట్లాడేది నువ్వు, చాట్ చేసింది నువ్వు, కానీ ఒక అమ్మాయిలాగా మాట్లాడాల్సి వచ్చింది వాళ్ళ డైరెక్షన్లో.
అవును సార్. అవును
సో అవతల పక్క నిన్ను అమ్మాయిలానే చూస్తాడు.
అవును అవును సార్.
సో వాళ్ళు ఇచ్చిన ఫొటోస్ అప్లోడ్ చేస్తావు, వాళ్ళు ఇచ్చిన ఇది వాళ్ళకి కమ్యూనికేషన్ చేస్తావు.
అవును అవును సార్.
సో ఇలా చేస్తున్నప్పుడు అవతల పక్క నుంచి రెస్పాన్స్ అమాయకంగా వాళ్ళు ట్రాప్లో పడ్డారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా కొంచెం జాగ్రత్తగా ఉండి ఏదన్నా నిన్ను కూడా ఏదన్నా చేసే ప్రయత్నం చేస్తారు అవతల, అంటే ఎవరు మీరు అప్రోచ్ అయిన వ్యక్తులు?
అలాంటి అలాంటి తప్పులు జరగవు సార్. అలాంటి చిన్న తప్పు ఒక్కటి కూడా జరగదు సార్. ఎందుకంటే చైనీస్ పీపుల్ అందరూ ఏంటంటే వెల్ మెయింటైన్ చేస్తారు సార్ అకౌంట్స్ అన్నీ. ప్లస్ ఒకవేళ రీఛార్జెస్ ఏమన్నా చేయించుకున్నా సరే వాళ్ళకి సపరేట్ వ్యాలెట్ ఉండిద్ది, ఆ వ్యాలెట్కి చేయించుకుంటారు సార్. దానివల్ల మాకైతే ప్రాబ్లం ఏమి ఉండదు సార్.
సో ఇప్పుడు అమ్మాయిని ట్రాప్ చేశారని చెప్తాను. ట్రాప్లో పడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో లిస్టెడ్ పీపుల్ని సెలెక్ట్ చేసి ఇస్తారా, లేకపోతే మీ మీరే సెర్చ్లు చేసుకోమంటారా? అంటే నీకు అమ్మాయి ఐడి ఇచ్చారు, నీకు అమ్మాయి ఐడి ఇచ్చి ట్రాప్ చేయమన్నారు, సో నువ్వు చేస్తున్నావు.
వర్క్ చేస్తే
నీకు ఇచ్చిన ఐడీస్ అంటే ఎవరైతే ట్రాప్ చేయాలన్నారో అవి ఎవరి అకౌంట్స్ నీకు మీ అంటే మిమ్మల్ని మీరే ఓన్గా సెర్చ్ చేసుకుని చేయమన్నారా, లేకపోతే వాళ్ళకు ఉన్న ఐడీస్ ఇచ్చారా?
సెర్చ్ చేసుకోమంటారు సార్. మమ్మల్ని సెర్చ్ చేసుకోమంటారు సార్. ఎలా అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల లోపు కొంచెం వెల్ సెటిల్ అయిపోయి లగ్జరీ లైఫ్ ఎవరైతే లీడ్ చేస్తున్నారో వాళ్ళ అకౌంట్స్ మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ హ్యాక్ని హ్యాక్ చేయడం కానీ లేకపోతే ఆ మోడల్ ఇన్ఫర్మేషన్ చేంజ్ చేసి మనకి ఇవ్వటం కానీ చేస్తారు సార్.
సో ఏదైనా ఇప్పుడు మీ మీలాంటి మెంబర్స్ ఎంతమంది ఉంటారు అంటే ఒక్కొక్క టాస్క్కి?
టీంకి వచ్చేసరికి ఇరవై మంది ఉంటారు సార్ ఆఫీస్లో. అలాగా టీ ఒక్కొక్క కంపెనీకి వచ్చేసరికి పదిహేను పదిహేను టీమ్స్ ఉంటాయి.
సో పదిహేను టీమ్స్ ఒక కంపెనీ.
అవును సార్.
సో ఆ కంపెనీ మొత్తం ఒక సపరేట్ వాళ్ళలో ఉంటారు.
అవును సార్.
సో అంటే పోనీ మీరు చేసేది సైబర్ క్రిమినల్స్ మిమ్మల్ని మార్చారు, సైబర్ క్రైమ్ చేస్తూ ఉన్నారు.
కాంపౌండ్
సో వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఒక హ్యూమన్ లాగా మామూలుగా ఎటువంటి మీరు క్రిమినల్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా వాళ్ళు వాళ్ళకి మీరు అడ్డ అండగా ఉండి వాళ్ళ యాక్టివిటీస్ అన్ని చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు?
వర్క్ చేస్తే బాగానే చూసుకుంటారు సార్. వర్క్ ఒక్కసారి చేయలేదు, టైమింగ్స్కి వెళ్ళలేదు అంటే మాత్రం పనిష్మెంట్స్ అనేవి కొంచెం దారుణంగా ఉంటాయి సార్.
ఆ పనిష్మెంట్స్ ఎలా ఉంటాయి?
తీసుకెళ్ళి కొడతారు సార్, లేకపోతే తీసుకెళ్ళి డార్క్ రూమ్లో వేయటం కానీ కరెంట్ షాక్ పెట్టడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు సార్.
అంటే డార్క్ రూమ్ అంటే ఎలా ఏముంటుంది దాంట్లో అసలు ఎట్లా?
దాంట్లో అసలు ఏమి ఉండదు సార్. లైట్ ఉండదు, ఫ్యాన్ ఉండదు, ఒక చిన్న హోల్ కూడా ఉండదు గాలి రావడానికి. తీసుకెళ్ళి డైరెక్ట్ అలా వేసి డోర్ లాక్ చేస్తారు సార్.
మరి వాటరు, ఫుడ్ how many days ఎట్లా ఎన్ని రోజులు ఎట్లా ఉంటుంది అది?
అదేం ఉండదు సార్. ఇంకా నన్ను ఏడు నుంచి ఎనిమిది రోజుల వరకు అయితే ఉంచుతారు సార్.
సో ఒకవేళ అనుకోని పరిస్థితులు చనిపోతే
సంబంధం లేదు సార్, వాళ్ళకి సంబంధం లేదు సార్. ఇంకా తీసుకెళ్ళి గవర్నమెంట్కి కూడా ఏదో బిల్డింగ్ నుంచి దూకి చంపేశారు, చచ్చిపోయాడనో ఏదో చెప్తారు సార్, సూసైడ్ చేసుకున్నారనో.
ఇట్లా అక్కడికి వచ్చి వీళ్ళ వీళ్ళ యొక్క కబంధ హస్తాలు ఇరుక్కొని చనిపోయిన సందర్భాలు కూడా ఉండే అవకాశం ఉందా?
ఉన్నాయి సార్.
అప్పుడు వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారంటే వీడు జాబ్ కోసం వచ్చాడు, లేకపోతే వాళ్ళు చంపినా కూడా, అంటే ఒకవేళ మాట కనుక వినకపోతే, వాళ్ళు చెప్పిన టాస్క్ కనుక చేయకపోతే చంపేటానికి కూడా వాళ్ళు తెగ తెగబడతారా వాళ్ళు?
మీ అబ్ చంపేయడానికి ఏమాత్రం భయపడరు సార్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరూ గ్యాంగ్స్టర్సే సార్. వాళ్ళందరూ ఆల్రెడీ జైలుకి వెళ్ళి ఇలాగ స్కామింగ్స్లో ఆల్రెడీ దొరికి జైలుకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి స్టార్ట్ చేసిన గ్రూప్ సార్ ఇదంతా.
క్రిమినల్ యాక్టివిటీస్ చేసే గ్యాంగ్స్టర్స్.
అవును సార్,
సో వీళ్ళందరి ట్రాక్ రికార్డు కూడా వియత్నాం డిపా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది.
ఉంది సార్.
సో మీరు మీ గురించి చెప్తున్న క్రమంలో అన్నారు, అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత రైడ్ జరిగింది, కొంతమంది అరెస్ట్ చేశారు, మన వాళ్ళు కూడా అరెస్ట్ అవ్వాల్సి వచ్చిందని చెప్పి అన్నారు. దాని గురించి చెప్పే ప్రయత్నం చేయండి.
ఒక నెల క్రితం ఇండియన్ ఎంబసీ నుంచి చైనీస్ ఎంబసీ నుంచి రైడ్ జరిగింది సార్. అండ్ ఎవరైనా సరే ఇండియన్స్ని కానీ చైనీస్ కానీ ఎవరైనా దొరికితే వెంటనే డిపోర్ట్ చేయడానికి వాళ్ళు ఛాన్సెస్ చూస్తున్నారు. లేదంటే వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్ ప్రిజన్కి పంపించడం కానీ లేకపోతే ఏదో ఒకటి అలాగా. అయితే ఒక టైంలో ఒక ట్వంటీ ఫైవ్ డేస్ జరిగింది సార్ అలా. ఆ రైడ్లో వచ్చేసరికి ఒక six four hundred members Vietnam people పట్టుకున్నారు సార్.
ఇండోనేషియన్స్ వచ్చేసరికి ఒక twenty five to thirty peoples పట్టుకున్నారు సార్. ఇథియోపియన్స్ ఒక వన్ ట్వంటీ మెంబర్స్ పట్టుకున్నారు సార్. మన ఇండియన్స్కి ఒక ఫార్టీ మెంబర్స్ని డిపోర్ట్ చేశారు సార్.
ఇక్కడ ఒక విషయం మీరు అంటే ఎప్పుడైతే రిస్క్లో ఉన్నాడో, రిస్క్లో ఉన్న టైంలో జనరల్గా మనం ఏం చేస్తాం, ఎవరైనా ఇబ్బందులు పడ్డారు లేకపోతే రిస్క్లో ఉన్నారని చెప్పేసి అంటే ఫస్ట్ ఇమ్మీడియట్గా మనకు వచ్చేది పోలీసుని అప్రోచ్ అవ్వండి, దగ్గరున్న ఎవరైనా సపోర్ట్ ఉన్నారని చెప్పి అన్నారు. సో అక్కడ క్రిమినల్ గ్యాంగ్స్ పోలీస్ డిపార్ట్మెంటే సపోర్ట్ చేస్తున్నారని చెప్పి అనుకున్నప్పుడు మరి ఎవరిని అప్రోచ్ అవ్వాలి? కాస్త కోసం నాలెడ్జ్ ఉంది, కొంచెం ధైర్యం ఉంది కాబట్టి అతను వాళ్ళ బాబాయ్కి వాళ్ళ బాబాయ్ రిలేషన్ చెప్పడం, ఆయన మా మా ఆనంద్ గారిని అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారిని అప్రోచ్ అవ్వటం, ఆయన ద్వారా ఇతని ఆచూకీ కనుక్కొని ఎప్పటికప్పుడు అతను కౌన్సిల్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఇలాంటి క్రమంలో ఒక అంటే ఇతను ఇప్పుడు అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. పారిపోయి వచ్చిన తర్వాత అతను వెతకడానికి కూడా ఒక పక్కా స్కెచ్ చేసుకున్నారు. అదేంటో, ఎట్లా స్కెచ్ చేశారు, ఏ రకంగా అతను ఒక నేరస్తుని సృష్టించి అంటే ఈయన ఒక నేరం చేసి పారిపోయి వచ్చాడని చెప్పని కూడా వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అంటే ఎక్కడ కనిపిస్తే ఇతను నేరస్తుడు అని చెప్పేసి పబ్లిక్ గుర్తుపడతారు. సో ఆ రకంగా చేసిన సందర్భం కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించిన వివరాలు అంటే నువ్వు ఎప్పుడైతే వాళ్ళ చెర నుంచి బయటపడి ఎప్పుడైతే ఒక అన్నోన్ ప్లేస్లో ఒక సేఫ్ జోన్ అనుకుని ఒక హోటల్లో ఉన్నావో అప్పుడు నిన్ను బ్లేమ్ చేయడానికి, నిన్ను ట్రాక్ చేయడానికి వాళ్ళు పడిన పన్నాగం ఎలా ఉంది?
నా పా నా పాస్పోర్ట్ ఫోటో నాకు ఫోటో పంపిస్తున్నారు సార్. నీ పాస్పోర్ట్ ఫోటో అందరికీ పంపించాము, నువ్వు ఎక్కడున్నా సరే దొరుకుతావు, పోలీసులు కూడా మా హ్యాండిల్లోనే ఉన్నారు, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడున్నా సరే మర్యాద కంపెనీకి వచ్చి వర్క్ చెయ్యి, లేదు అంటే కనుక మేము ఎలా చేయాలో అలా చేస్తామని చెప్పేసి మెసేజ్ చేశారు సార్. ఒకవేళ నువ్వు దొరికితే మాత్రం రెగ్యులేషన్స్ అనేవి కొంచెం జాగ్రత్తగా ఉంటాయి, నువ్వు రూల్స్ అనేవి కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాయి, చూసుకో అని చెప్పేసి కూడా నాకు కాల్ చేసి బెదిరించారు సార్. అప్పుడు ఇంకా నాకు భయం వేసి ఇంకా ఏం చేశానంటే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఆనంద్ సార్ తెలిసిన వాళ్ళు ఉంటే ఆ సార్ని అప్రోచ్ అయ్యి ఆ సార్ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క గైడెన్స్ తీసుకున్నాను సార్. గైడెన్స్ తీసుకొని కొంచెం మోటివేటెడ్గా ఫీల్ అయ్యి కొంచెం సేఫ్గా ఉన్నాను సార్ అక్కడ.
సో వాళ్ళు నీకు మీరు నాతో కన్వర్జేషన్ చేసినప్పుడు సార్ నేను ఒక దొంగతనం చేశాను లక్ష రూపాయలు, ఇతను దొంగ చేసిన పర పరారాయడు అని చెప్పేసి అని సోషల్ మీడియాలో పెడతామని చెప్పి మీకు ఏదో మెసేజ్లు పెట్టారా?
పెట్టారు సార్.
అంటే ఎట్లా ఏం చేశారు వాళ్ళు?
మా ఏజెంట్ ఏం చేశారంటే మేము కంపెనీకి ఎలాగైనా రావాలి సార్, లేకపోతే ఏజెంట్ అనేవాడు కంపెనీకి డబ్బులు పే చేయాలి, మూడు లక్షల రూపాయల వరకు ఏజెంట్ పే చేయాలి. ఆ డబ్బుల కోసం ఏం చేశాడంటే నన్ను ఇలాగా ఫోటో నా ఫోటో వాడు పంపి అప్లోడ్ చేసి ఇలా ఇలాగా కంపెనీలో ఇలా స్కామ్ చేశాడు అని చెప్పేసి వాట్సాప్ గ్రూప్స్లో అలాగా హైలైట్ చేశారు సార్. టూ త్రీ డేస్ అలాగా.
సో చూసారు కదా, అంటే వాళ్ళ ప్రయోగ వాళ్ళ యొక్క అంబిషన్ ఏంటంటే ఒకవేళ ఇతను కనుక ఎవరికైనా కనిపిస్తే సోషల్ మీడియాలో పెట్టారు కాబట్టి ఓహో ఇతను క్రిమినల్, పలానా కంపెనీ నుంచి డబ్బులు తీసుకుని పారిపోయాడని చెప్పి అంటే ఒక పక్కన పోలీసులు కూడా టార్గెట్ చేయొచ్చు, పబ్లిక్ కూడా టార్గెట్ చేయొచ్చు. ఇలాంటి టైంలో ఒక అన్నోన్ ప్లేస్లో హోటల్లో ఉండి ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు, ఏ ఏ రకమైన టార్చర్ అనుభవించిన దాని మీద మీకు మీకు లాస్ట్లో కొన్ని వీడియోలు కూడా ప్లే చేస్తాము. అంటే ఒక రిస్క్లో ఉన్నాడు అతను, బతుకుతాడో తెలియదు, చనిపోతాడో తెలియదు, ఎవరు అటాక్ చేస్తారో తెలియదు, పోలీసులు వస్తారో తెలియదు. ఆల్రెడీ గ్యాంగ్స్టర్స్, మీకు మనం ముందే చెప్పడం జరిగింది, అక్కడ చాలా గ్యాంగ్స్టర్స్ ఉంటారు, వాళ్ళు క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వ్యక్తులు, గతంలో కూడా హత్యలు చేసిన బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు ఉందని చెప్పారు. నిజంగా కనుక ఆ గ్యాంగ్స్టర్ కనుక దొరికితే మాట వినకపోతే, ఇటు కూడా డిసైడ్ అయిపోయాడు అక్కడ ఉండని చెప్పారు, మాట వినకపోతే నిర్దాక్షిణ్యంగా చంపే అవకాశం కూడా ఉంది. ఆ రకంగా చావు దగ్గరగా, చావును కళ్ళలో పెట్టుకొని ఎప్పుడు ఎప్పుడు ఏమవుతుందో, బ్రతుకుతానో చచ్చిపోతానో తెలియదు, ఏ ఏం ఏ రకంగా అటాక్ చేస్తారో తెలియదు అని చెప్పేసి అని నిజంగా ఒక చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మేము ఎంత ధైర్యం చెప్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఇక్కడి నుంచి నేను మాట మాట్లాడగలుగుతున్నా, చెప్పగలుగుతున్నా, కానీ ఆ సిచ్యువేషన్లో అతను అనుభవించిన టార్చర్ చాలా ఘోరమైన టార్చర్ ఉంటుంది. ఇలా ఇలాంటి నమ్మకం అంటే ఇలా విదేశాల పేరుతోనో లేకపోతే ఎక్కువ డబ్బులు వస్తాయనో లేకపోతే మనం విదేశాల్లో జాబ్ చేస్తున్నాం కాబట్టి మన పేరెంట్స్ గొప్పగా ఉంటుందని చెప్పని ఇలాంటి ట్రాప్లో పడ్డ సందర్భం ఉంది. మళ్ళీ ఫైనల్గా ఒక మాట అడుగుదాం, ఓవరాల్గా అసలు ఈ స్టోరీలో అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ కావచ్చు, తర్వాత ఏ రకంగా పోయాడు, తర్వాత అప్రోచ్ అయిన తర్వాత జరిగిన విషయం మీద, అంటే మేము అప్రోచ్ అయిన తర్వాత మేము కాంటాక్ట్లో ఉన్నాం, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారు, తర్వాత నేను కూడా ఒక టచ్లోనే ఉన్నాం, కౌన్సిలింగ్ ఇచ్చినాం. దాని తర్వాత ఆ రూమ్లో ఎలా జరిగింది, దాని తర్వాత ఎలా బయటపడి ఆయన ఎయిర్పోర్ట్కి వచ్చాడు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు వెళ్ళారు, రూమ్లో ఉన్నాం, మీకు మేము మీతో టచ్లో ఉన్నాం.
అవును సార్.
అయినప్పుడు కూడా అప్పుడు నీకేమనిపించింది? అంటే నేను బతికి బట్టగడికి బయటపడగలుగుతానని ధైర్యం వచ్చిందా? తర్వాత ఏ రకంగా తిరిగి నువ్వు,
నేనైతే బ బతుకుతానని అయితే అనుకోలేదు సార్. ఉన్న వాస్తవం అయితే అది. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళకి దొరికామంటే మనల్ని ఏం చేస్తారో మనకి కూడా ఊహల్లో ఉండదు.
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మీరు ఒక ట్రక్కులో పోతున్నారు, సో నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను చెప్పిన దాని ఇన్సిడెంట్ సంగతి చెప్పండి. అది
అది ఎంబసీ నుంచి కాల్ వచ్చింది సార్ నాకు. ఫ్లై I mean pi fine pay చేశాను సార్. ఎంబసీకి వెళ్ళి ఫైన్ పే చేశాను. వాళ్ళు టికెట్ పంపించారు నాకు. టికెట్ పంపించి లొకేషన్ సెండ్ చేయమన్నారు సార్. నేను లొకేషన్ అప్పటికి కూడా నేను సెండ్ చేయలేదు సార్. మార్నింగ్ సిక్స్కో సెవెన్కో కాల్ చేశారు సార్ లొకేషన్ సెండ్ చేయమని. నేను అప్పుడు ఆనంద్ గారికి కాల్ చేసి, సార్ ఇలా కాల్ చేస్తున్నారు ఎంబసీ నుంచి, ఇలా లొకేషన్ పెట్టమంటున్నారు అని చెప్పేసి. పర్లేదు నాన్న పెట్టేసి లొకేషన్ పెట్టు, ఎవరన్నా వచ్చి డోర్ కొడితే కనుక ఒకసారి నాకు వీడియో కాల్ చెయ్యి, వీడియో కాల్ చేసి ఏదైనా సరే నువ్వు ఏదైనా చెయ్యి, ఇక్కడ నుంచి ఇండియా నుంచి నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాను నేను, ఆల్రెడీ ఎంబసీలో కూడా నేను మాట్లాడే ఉంచాను, వాళ్ళు నేను పంపిస్తాను వాళ్ళకి అని చెప్పి అన్నారు సార్. అయితే నేను నేను చూశాను చూశాను ఒక టూ టూ అవర్స్ ఆగిన తర్వాత ఎగ్జాక్ట్ ఫ్లైట్కి ఇంకో టూ అవర్స్ ఉందనగా పంపించాను సార్ లొకేషన్. అప్పుడు ఏంటంటే ఏజెంట్స్ కూడా నాకు మళ్ళీ కాల్స్ చేయడం స్టార్ట్ చేశారు సార్, నీ లొకేషన్ ఇలా క్యాచ్ అయింది అది అని చెప్పేసి.
ఏది ఎంబసీకి ఇచ్చిన తర్వాత
ఎంబసీ నుంచి నాకు కాల్ వచ్చిన తర్వాత నేను లొకేషన్ పంపించిన తర్వాత ఆ లొకేషన్ వీళ్ళకి షేర్ అయింది.
ఎంబసీ నుంచి అంటే ఎంబసీ వాళ్ళ సపోర్ట్ కూడా వీళ్ళకి ఉంది.
ఎంబసీ నుంచి షేర్ అయింది. ఎంబసీ నుంచి సపోర్ట్ కూడా ఏజెంట్స్కి ఉంది.
ఓకే,
అది సార్. అది వచ్చిన తర్వాత ఇంకా నేను సార్కి అలాగా ఎయిర్పోర్ట్కి వెళ్ళే వరకు నేను వీడియో కాల్లోనే ఉన్నాను సార్. మీరు చూశారు.
నేను కూడా నిన్ను అప్రోచ్ అవుతుంది, నేను కాంటాక్ట్ ఉన్నాను నేను అప్పుడు కూడా.
అవును సార్, మీరు లైవ్లో ఉన్నారు.
సో ఇక్కడ మనకు విషయం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎంబసీ వ్యక్తులు మన కంట్రీకి వాళ్ళు మన విద్యార్థులకు ఏదైనా జరిగితే రక్షించాల్సిందే వాళ్ళు. మరి వాళ్ళకి లొకేషన్ పంపించేస్తే ఆ లొకేషన్ని తీసుకుపోయి వాళ్ళకి షేర్ చేయడం అనేది ఖచ్చితంగా మరి దీని మీద ఉన్నతాధికారులు కావచ్చు, ఈ ఎంబసీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. దాదాపుగా ఇండియాకు సంబంధించి పదివేల మంది ప్రాణాలు గాలిలో ఉన్నాయి. ఎప్పుడు ఏమవుద్దో తెలియదు. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి వ్యక్తి మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. తెలుసు మాకు, మా మా దృష్టిలో ఉందని చెప్పి అంటున్నారు, కానీ దాన్ని అరికట్టలేకపోతున్నారు. ఎందుకు? ఏజెంట్ల వివరాలు వీళ్ళ దగ్గర ఉంటాయి, ఎక్కడైతే క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తారో వీళ్ళకి తెలుసు. ఇంత నాలెడ్జ్ ఉన్న ఈ ఎంబసీలు కూడా ఎందుకు మిన్నకుంటున్నాయి? దానికి వెనకున్న వ్యక్తులు ఎవరు? రాజకీయ నాయకుల సపోర్టా, లేకపోతే డబ్బులు కాసులు పడి వాళ్లకు ఎవరు బ్యాక్గ్రౌండ్లో ఉండి ఎంబసీ వ్యక్తుల సపోర్ట్ తోటి ఈ రకమైన క్రిమినల్ గ్యాంగులకు మన యూత్ను అప్పచెప్తున్నారు అన్న విషయం మీద కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. మన సైబర్ క్రైమ్ పోలీసులు కూడా రీసెంట్గా తెలంగాణ పోలీసులు కూడా ఒక రెస్క్యూ ఆపరేషన్ చేసి కొంతమంది సేవ్ చేసి తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఇది నిరంతరంగా జరుగుతూనే ఉంది. దీనికి అడ్డుకట్ట వేసే అవకాశం లేదా? ఎందుకు ఆపలేకపోతున్నారు? ఖచ్చితంగా దీంట్లో ఎంబసీ వ్యక్తులే ఉన్నారు. ఇక్కడ ఎంబసీ కాకుండా అక్కడ ఎంబసీ వ్యక్తులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే వీళ్ళ నెట్వర్క్ యొక్క ఎంత పెద్ద నెట్వర్క్ ఉందో నాకు అర్థమవుతా ఉంది. సో ఇలాంటి నెట్వర్క్ను ఛేదించుకుని రాగలిగాడంటే నిజంగా చాలా గొప్ప విషయమే. చాలామంది వచ్చారు, రారనట్లేదు, కానీ మేము ట్రాక్ చేసుకుంటూ వచ్చినప్పుడు అతను ఉన్న భయం ఈ రోజుకి కూడా అతని ఫేస్లో కనిపిస్తూనే ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందని ఎప్పటికీ చాలా ధైర్యం చెప్ప చెప్పిన సందర్భం ఉంది. కాకపోతే మన ముందు రావడానికి ఒకటే కారణం, మీరు ఈ రకమైన ప్రలోభాలకు లొంగొద్దు, ఇలాంటి డేటా ఎంట్రీ ఆపరేటర్స్ విదేశాల ఉద్యోగం అంటే ఆలోచన చేయండి. ఒకవేళ అలాంటి ఆఫర్ కనుక వస్తే ఖచ్చితంగా కొన్ని ఎన్జిఓలు పనిచేస్తున్నాయి, హ్యూమన్ రైట్స్ కమిషన్ లాంటి ఆనందలాల్ లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. నాదిగో సైబర్ హెల్ప్ అని ఒక ఎన్జిఓ ఉంది. డెఫినెట్గా మీకు వచ్చిన జాబ్ జెన్యునా కాదా అని మేము వెరిఫై చేసి మీకు ఖచ్చితంగా రిపోర్ట్ ఇస్తాం. మీరు సేఫ్గా ఉండాలి. ఫైనల్గా ఒక విషయం మీరు చెప్పే ప్రయత్నం చేయండి.
ఓకే
ఈ టోటల్ ఎపిసోడ్లో మనం ఎవరైనా సరే ఇలాంటి ఉద్యోగాలు చేయాలన్నా, ఎవరైనా సరే ఇలా విదేశాలకు వెళ్ళి జాబులు చేయాలంటే కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నీకు జరిగిన అనుభవంలో నువ్వేమని చెప్తావు వాళ్ళకి?
నేనైతే యూత్కి ఒకటే ఒకటే సందేశం ఇద్దాం అనుకుంటున్నాను సార్. ఉద్యోగాల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మించి తీసుకొని వెళ్తారు సార్. అలా ఎవరిని నమ్మొద్దు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే కనుక కరెక్ట్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి. ఆ డాక్యుమెంట్స్ కూడా ఏంటంటే వర్క్ వీసా మనకి కరెక్ట్గా ఉంటే, కంపెనీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే వెళ్ళండి. లేకపోతే అసలు ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసేయండి. నాకులాగా మీరు సైబర్ స్కామ్స్కి అయితే మీరు కూడా పాల్గొవద్దు నాకులాగా.
Yes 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 thank you Raju. నేను పేరు కూడా మార్చడం జరిగింది. ఫైనల్గా ఒకటే విషయం చెప్పగలుగుతున్నాను, ఇది ఒక పెద్ద విష వలయం. ఈ వలయంలో మీరు చిక్కోవద్దు. చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. ఇంకా వాళ్ళు ఈ సోషల్ మీడియాలో ఈ ఉద్యోగాల పేరుతో వాళ్ళు ట్రాక్ చేయడానికి ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. అలాంటి ప్రయత్నంలో మీరు చిక్కోవద్దని చెప్పని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఒక మీడియా సామాజిక బాధ్యతగా మాకు సమాచారం వస్తే రేటింగ్ కోసమో లేకపోతే పబ్లిసిటీ కోసమో ఈ ప్రయత్నం చేయలేదు. అతని కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత అతన్ని సేఫ్గా తీసుకురావడంలో కూడా మేము అప్రమత్తంగా ఉండి మా ప్రయత్నం చేయడం జరిగింది. దీంట్లో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆనంద్ గారు చాలా కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. ఇద్దరం కలిసి చివరకు ఇండియా వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు చేసే ఇంటర్వ్యూ కూడా అతని అనుమతితోటే మేము ఇంటర్వ్యూ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటివరకు మీరు చాలా ఇంటర్వ్యూలు చూశారు, చాలా రిస్క్ ఆపరేషన్ చూశారు. కానీ విదేశాల్లో మన బంగారు భవిష్యత్తును ఎవరైతే మోటివేట్ చేయగలుగుతారో యూత్, ఆ యూత్ ఆ విశ్వవలయంలో చిక్కున్నారు. పదివేల మంది ఇండియన్స్ ఉన్నారు. మరి ఆ పదివేల మంది ఇండియన్స్ కాపాడేది ఎవరు? ఇంకా రోజులు కొత్త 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 వాళ్ళు యాడ్ అవుతూనే ఉన్నారు. ఖచ్చితంగా మనకు మనం విశ్వవలయంలో చిక్కుంటాం కాబట్టి ఫస్ట్ మనం దాంట్లో సేఫ్గా ఉండే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఈ వియత్నాం సంబంధించిన ఈ ట్రాపింగ్ కేసు ఏమైతే ఉందో దీంట్లో మేము ఇంకా ఫర్దర్గా కొంతమంది ఉన్నారని తెలిసింది. ఖచ్చితంగా మీడియా తరపున మేము ఆ ప్రయత్నం మాత్రం ఆపేది లేదు. మీరు కనుక ఎవరైనా ఇలాంటి మోసానికి గురైతే, ఎవరైనా మిమ్మల్ని అన్యాయం చేస్తే, ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఖచ్చితంగా మాకు సమాచారం అండి. మిమ్మల్ని రక్షించే ప్రయత్నం చేస్తాం లీగల్గా పోలీసుల సపోర్ట్తో. ఈ విషయాన్ని ఇంతటితో వదిలే ప్రసక్తే లేదు. మిగతా పదివేల మంది ఉన్నారన్నారు, దాంట్లో ఐదు వేల మంది ఇంకా తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పి అంటున్నారు. కాబట్టి మా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తే వాళ్ళని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేయడమే కాకుండా వాళ్ళందరినీ బయటికి తీసుకురావడానికి ఇండియన్ గవర్నమెంట్తో కూడా కాంటాక్ట్ అయిపోయి వాళ్ళు రక్షించే ప్రయత్నం చేస్తాం. మీలో ఎవరన్నా ఇలాంటి బాధితులుగా ఉన్నా, ఇబ్బంది పడ్డా, లేకపోతే అనుమానం ఉన్నా కూడా మీరు మాతో అప్రోచ్ అవ్వచ్చు. This Innareddy signing off.